ఏపీలోని హిందూపురం నుంచి తమిళనాడులో రామేశ్వరానికి APSRTC బస్సు సర్వీస్ నడుపుతోంది. ఈ పర్యటనలో యాత్రికులు రామేశ్వరం, మధురై, శ్రీరంగం, అరుణాచలం పుణ్యక్షేత్రాలు సందర్శించవచ్చు. పుణ్యక్షేత్రం రామేశ్వరం యాత్రకు వెళ్లే భక్తులకు శుభవార్త. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ రామేశ్వరం యాత్రకు స్పెషల్ సర్వీసులను అందుబాటులోకి తెచ్చింది. రాష్ట్రంలోని హిందూపురం నుంచి తమిళనాడులోని రామేశ్వరానికి APSRTC special super luxury bus సర్వీస్ను తీసుకొచ్చింది. ఈ సర్వీస్ను యాత్రికులు వినియోగించుకోవాలని ఆర్టీసీ కోరుతోంది. ఇతర ఆధ్యాత్మిక ప్రాంతాల పర్యటన సర్వీసులానే ఈ బస్సు సర్వీసులు కూడా రామేశ్వరం యాత్రకు తీసుకెళ్తుంది. ఆర్టీసీ నిత్యం కొత్త సర్వీసులను, ప్రత్యేక సర్వీసులను అందుబాటులో తెస్తుంది. డిమాండ్ను బట్టి ప్రయాణికులు, యాత్రికులు అత్యధికంగా వెళ్లే మార్గాలకు అతి తక్కువ ధరకు సురక్షితమైన ప్రయాణాన్ని ఆర్టీసీ అందిస్తుంది. అందులో భాగంగానే రామేశ్వరం యాత్రకి సర్వీసులు అందుబాటులోకి తెచ్చింది. RTC super luxury bus service సీట్లతో హిందూపురం నుంచి తమిళనాడులోని రామేశ్వరం దర్శన యాత్రకు యాత్రికుల కోసం అందుబాటులోకి తెచ్చింది. ఈ యాత్ర 4 రోజుల పాటు ఉంటుంది. రామేశ్వరం, మధురై, శ్రీరంగం, అరుణాచల పుణ్యక్షేత్రాల సందర్శన కూడా ఉంటుంది. హిందూపురం బస్ కాంప్లెక్స్లో ప్రారంభమైన బస్ అరుణాచలం, అక్కడి నుంచి శ్రీరంగం చేరుకుంటుంది. అక్కడ దర్శనం పూర్తయిన తర్వాత మధురై మీనాక్షమ్మ దేవాలయానికి తీసుకెళ్తారు. మధురై మీనాక్షమ్మ దర్శనం తరువాత రామేశ్వరం వెళ్తుంది. అక్కడ సందర్శన తరువాత తిరిగి హిందూపురానికి బయలుదేరుతుంది. టికెట్ ధర రెండు వైపులా కలిపి ఒకరికి 4000 రూపాయలుగా ఆర్టీసీ నిర్ణయించింది. టికెట్ కావాలనుకునే వారు 9440834715, 7382863007, 7382861308లను సంప్రదించాలి. అప్పుడే టికెట్ బుక్ చేసుకోవడం అవుతుంది. యాత్రికులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని డిపో మేనేజర్ శ్రీకాంత్ తెలిపారు.